అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించిన ప్రధాన అంశాలు ఏంటి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక శుభవార్త మీరు వింటారు. అయితే ఎటువంటి శుభవార్త మీరు వింటారు? అలాగే కన్యారాశి వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల ప్రకారం ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోనికి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు పదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వీరు రహస్య స్వభావులు, ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు, చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తుంటారు. జీవితంలో ఎన్ని నిందలు ఆరోపణలు కలిగినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం దినఫలాల పాలు దినఫలితాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక శుభవార్త అయితే వింటారు. ఒక్కొక్క జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అలాగే మీ లైఫ్లో కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి. అలాగే మీ యొక్క లైఫ్లో ఒకరికి ఉద్యోగం రావడం అనేది ఒక గుడ్ న్యూస్ అయితే, మరొకరికి పెళ్లి కుదరడం అనేది మరొక గుడ్ న్యూస్, మరొక కొంతమందికి ప్రమోషన్స్ రావడం. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభవార్త కోసమైతే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి శుభవార్తనైతే మీరు ఈరోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగ అవకాశం లభించడం, ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ప్రమోషన్ సంబంధించి గుడ్ న్యూస్ రావడం, పై అధికారుల ప్రశంసలు దక్కడం, అలాగే వ్యాపారస్తులకి ఒక చక్కటి వ్యాపార అవకాశం రావడం కానీ, లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అవ్వడం కానీ, నూతన వ్యాపార పెట్టుబడులకు డబ్బు సమకూరడం కానీ ఈ విధంగా జరగటం, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి పరిస్థితులు అనుకూలించటం, ఈ విధంగా ఎటువంటి గుడ్ న్యూస్ కోసం అయితే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో ఆ గుడ్ న్యూస్ అయితే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. సమస్య తీవ్రత పెంచుకోకుండా తగ్గించుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. అంటే బంధాలను కాపాడుకోవడం కోసం కొన్నిసార్లు రాజీ పడడంలో ఎటువంటి తప్పు లేదు కాబట్టి బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే కన్యా రాశి వారు చాలా కాలంగా ఏదైనా ఉద్యోగ జీవితంలో సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు రిలీఫ్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల బాధ బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం లభిస్తుంది. కానీ ఎవరైతే బయటి ఆహార పదార్థాల జోలికి వెళ్తారో, ముఖ్యంగా డెబ్బై ఎనభై ఏళ్ళ పది పైబడిన వ్యక్తులు బయట ఆహార భుజించడం ద్వారా ఫుడ్ పాయిజన్ జరిగే అవకాశాలు ఉన్నాయి. వాంతులు, విరేచనాలు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు బయటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం ఉత్తమం. ఒకవేళ తినాల్సి వస్తే పరిశుభ్రత లేని చోట అసలు తినకండి. ఈ మీకు అనారోగ్య సమస్యలు తెచ్చిపెడుతుంది. అలాగే కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. ఈ విధంగా మిశ్రమైన ఫలితాలు ఈరోజు దినఫల కన్యారాశి వ్యక్తులు చూస్తారు. ముఖ్యంగా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత మాత్రం ఒక గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పాటించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడం, చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది. ప్రతి వ్యాపారంలో ఆటుపోట్లు ఎదుర్కొను. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు లభ్య అందును. శుభ ఫలితాలు అందును. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారిని కలుపుకొని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. అదృష్టవంతమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. ఆర్థిక యోగాలు ఏర్పడడం, అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో మీ యొక్క ప్రతిభకు సం ప్రశంసలు లభిస్తాయి. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. విజయాలు చేకూరును. అదేవిధంగా అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా ఎదుగుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహా వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్నపాటి సమస్యలు కూడా పరిష్కరిస్తారు. వాహన యోగాలు ఏర్పడడం, తోటివారి సహకారంతో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మొదలుపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలంతో సమస్యలు తీరడం, గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడడం, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతమవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. పనుల్లో జాప్యం తెలుగును.
కుటుంబ బాధ్యతలు పెరుగును. అదేవిధంగా మీ యొక్క అంచనాలు నిజమవ్వును. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్తు ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పడకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. మీ యొక్క కృషి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు పాలు జరగడం, ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, గౌరవ సత్కార్యాలు అందడం, సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు తొలగును. శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. శుభయోగాలకు పుష్కలంగా ఏర్పడడం, మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలోని లాభాలు అందడం, తోటివారి సహకారం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించే వారు పెరగడం, ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడడం, ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మీలోని పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడడం, మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా అవసరానికి ఆదుకునేవారు ఏర్పడడం, ఆత్మీయులతో విభేదాలు తొలగడం, ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకుంటారు. శ్రమ తగ్గుతుంది. విజయ సిద్ధి కలదు. గమ్యం చేరే వరకు పట్టు వదలవద్దు. ఎటువంటి సమస్యనైనా సరే బుద్ధి బలంతో ఇట్టే పరిష్కరిస్తారు. అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏర్పడను. అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం పుంజుకుంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చును. సోదరుల నుంచి శుభవార్తలు అందడం, ఉద్యోగాల్లో పలుకుబడి పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడం, బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతిగా పొందుతారు. నిరుద్యోగులకు ఆనందంగా ముందుకు సాగుతారు. సంతాన విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. వ్యాపారంలో లాభసాటిగా సాగడం, ఉద్యోగులకు నూతన బాధ్యతలు పెరగడం, అదేవిధంగా వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లబ్ కలుగుతుంది. అవసరానికి సన్నిహితుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు.
కీర్తిని గడిస్తారు. కన్యారాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి పరిస్థితులన్నీ అనుకూలించడం, ఈ విధంగా ఎటువంటి గుడ్ న్యూస్ కోసం అయితే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో ఆ గుడ్ న్యూస్ అయితే ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలన్నీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు కుటుంబంలో సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా సరే జాగ్రత్త పడండి. సమస్య తీవ్రత పెంచుకోకుండా మీ దగ్గరనే ఉంటుంది. అంటే బంధాలను కాపాడుకోవడం కోసం మీరు కొన్నిసార్లు రాజీ పడడం అయితే ఎటువంటి తప్పు లేదు కాబట్టి.